హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను స్కూల్కి వెళ్ళగానే క్లాస్లోకి వెళ్ళి ఎవరు ఆబ్సెంటీస్ అనేది తెలుసుకోవటం జరిగింది. ఒక క్లాస్లో ఇద్దరు, ఒక క్లాస్లో ఒకళ్ళు మానేయటం జరిగిందండి. అసలు ఏంటని చెప్పేసి ఎంక్వైరీ తీస్తే పుష్ప టూ ఈరోజే రిలీజ్ అయిందండి, టికెట్లు తీశారు అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే మా స్టాఫ్ ఒక ఇద్దరు నేను కలిసి వెళ్ళటం జరిగిందండి. మరి అక్కడికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాము.
ఆగండి కానీ
లేదు, సినిమాకి కాదండి, ఎవరు చెప్పారు, అట్లేం కాదు, మా నాయనమ్మ బాగాలేక మేము ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
పిల్లలు ఆగమైపోయి ఎందుకు ఉండాలి చెప్పమ్మ? మేమంతా వేస్ట్ కదా. ఉన్నాం, ఎక్కడ ఉన్నారు చూసుకుంటారా?
సరే, ఏదేమైనా కూడా అట్లాంటివి చేయటం మంచిది కాదని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పడం జరిగిందండి.
నిజమే కదా, చూసినా మరి స్కూల్ పోతారు. స్కూల్ పోతే
ఈ విషయం మరి వాళ్ళ పేరెంట్స్ తెలుసో తెలీదో, మా బాబాయ్ తీశాడు, అది క్యాన్సిల్ చేపిస్తున్నాం, మా నాయనమ్మ బాగాలేదని చెప్పారండి.
ఇంటికాడ ఉంటే బాగా మీకు ఉండాలి అది జ్ఞానం. క్లాసులు పోతాయి, మేము వెళ్ళాలని మీకు ఉండాలి, వాళ్ళు కాదు, వాళ్ళు కాదు అనేది మీకు ఉండాలి ఆ బుద్ధి జ్ఞానం.
అయినా కూడా నేను వాళ్ళ పేరెంట్స్కి బాగా నచ్చ చెప్పడం జరిగింది.
లెక్కలు నేను చెప్తున్నా, మీ అమ్మ చెప్పిద్దా, మీ నాన్న చెప్తాడా?
ఆ ఇద్దరు విద్యార్థినులకు కూడా చెప్పామండి.
ఇంగ్లీష్ నేను చెప్తానా? ఎవరు చెప్తారు చెప్పు నువ్వు?
వీళ్ళ ఇంటికి పక్కనే ఇంకో అమ్మాయి ఉంటుంది.
ఎంత పెద్దగయ్యారు, ఏమన్నా ఆరో తరగతి ఐదో తరగతి పిల్లలు కాదుగా కొట్టి తిట్టి చెప్పడానికి పెద్దగయ్యారు.
ఆ అమ్మాయి స్కూల్కు, ఆమెకు కూడా చెప్పి వచ్చాము, స్కూల్కి వెళ్ళటం జరిగింది.
మీ అమ్మ మాత్రం ఏం కొడుతుంది నిన్ను?
వీళ్ళకి కూడా అంతా నచ్చజెప్పి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వెంటనే రమ్మని చెప్పామండి.
మీ నాన్న ఏం కొడతారు? మీ నాన్న అమ్మ అంత అయ్యారు, మీరు ఏమైనా తక్కువ ఉన్నారా?
మరి క్లాసులన్నీ పాఠాలు పోతాయి, ఎవరు చెప్పలేరు కదా ఇంట్లో కూడా, మరి ఎట్లా అమ్మా అని చెప్పేసి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలకి తర్వాత వాళ్ళ పేరెంట్స్కి కూడా నచ్చ చెప్పడం జరిగిందండి.
ఏంది అసలు ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? ఏమ్మా ఎలా ఎందుకు ఉండాల్సి వచ్చింది? అలసిపోయారా?
వాళ్ళు కూడా నా అభిప్రాయంతో మా సార్లు కూడా చెప్పారు, ఏకీభవించారు.
మీరు వచ్చేయండి, అట్లా ఉండకూడదు, నీకు అట్లా అలవాటు అయిపోతుంది.
మరి ఖచ్చితంగా ఇప్పుడు పంపిస్తామని చెప్పేసి నాకు వాగ్దానం చేయటం జరిగిందండి.
తప్పు నాన్న. నువ్వు ఎంత కష్టపడతావు ఇందా మీ అమ్మ నాన్న అంటే నాకే అభిమానం.
కాదు, మీరు రెడీ అయ్యి రావాలని చెప్పేసి మేము అక్కడే ఉన్నాము. వాళ్ళ నాన్న కూడా ఇద్దరు విద్యార్థులు కూడా గద్దించడం జరిగింది.
అదే అదే మరి నీకు నీకు నీ బాధ్యత కాబట్టి నువ్వు చేస్తున్నావు, అమ్మకు బాగాలేదు కాబట్టి.
పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగిందండి.